Hi viewers, welcome to our channel. మాజీ మంత్రి ఆర్కే రోజా గారికి కానీ, మాజీ స్పోర్ట్స్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థకి కానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఒక రకంగా ఇంకొక కొత్త తలకాయ నొప్పి అయితే మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక గట్టి షాక్ అనేది తగిలింది. అది ఏంటి అని అంటే, ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఒక ఆరు నెలల ముందు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది దాదాపుగా మూడు వందల యాభై కోట్ల వరకు కూడా పెట్టుబడి పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడను ప్రోత్సహిస్తాం, క్రీడల్ని ప్రోత్సహిస్తాం, ఆటగాళ్ళని పెంపొందిస్తాం, వీళ్ళని నేషనల్ స్థాయి, జాతీయ స్థాయి, ఒలింపిక్స్ లేదంటే ఐపీఎల్ ఇటువంటి పెద్ద పెద్ద ఆటల్లోకి వీళ్ళని పంపిస్తామని చెప్పి ఏవేవో కబుర్లు చెప్పారు. కానీ వాళ్ళని ఎంతవరకు తయారు చేశారు, వాళ్ళని ఎంతవరకు ప్రోత్సహించారు అనేది పక్కన పెడితే ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన భారీ స్కామ్ అనేది ఆల్రెడీ బయటపడడం జరిగింది. నూట యాభై కోట్ల వరకు కూడా ఈ స్కామ్ జరిగింది. మాజీ మంత్రి ఆర్కే రోజా గారు ఈ స్కామ్ చేశారని చెప్పి ఆల్రెడీ బోల్డ్ అనే ఆరోపణలు అయితే మనం మీడియా అంతా కూడా వింటూనే ఉన్నాం. ఇప్పుడు ఆ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన కీలక వివరణ అనేది ఇప్పటి వరకు కూడా సిట్ విచారణ ఏదైతే ఉందో, విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించిన సిట్ విచారణ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగడం అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి రిపోర్ట్ అనేది ఏపీ డీజీపీ గారికి ఈ వారంలో అందించబోతున్నట్టు ఒక సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ అయినట్లయితే వెంటనే కూడా మాజీ మంత్రి ఆర్కే రోజా గారినే కానీ, అప్పటి స్పోర్ట్స్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డినే కానీ, ఇంకా తదితర నాయకులు, అధికారులు, ముఖ్యంగా వీలైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు నమోదైనా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. అయితే వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం అయితే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ ఆడుదాం ఆంధ్ర అనేది ఏమీ చిన్న విషయం కాదు. పైగా ఇక్కడ మూడు వందల యాభై కోట్ల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి పెట్టి క్రికెట్, వాలీబాలు, టెన్నిస్, ఖోఖో ఇలా రకరకాల గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆడించారు. కానీ అక్కడ ఆడించిన దాంట్లో అక్కడ ఆటగాళ్ళు అంటే ఎవరైతే ప్లేయర్స్ ఉంటారో వాళ్ళకి అవసరమైన ఆట వస్తువులు, క్రీడా సామాగ్రి ఏదైతే ఉంటుందో అది నాసిరకం వస్తువులు కొని దాని మీద ఎక్కువ రకం బిల్లు చెప్పడం జరిగింది. అంటే మూడు వందల రూపాయలు కొన్న వస్తువు అనేది మూడు వేల రూపాయలు, రెండు వందల రూపాయలు కొన్న వస్తువు అనేది రెండు వేల రూపాయలు అనే విధంగా ఇలా దాని మీద విపరీతంగా అవినీతి చేసి దోచేయడం అయితే జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన భారీ కేసు అనేది, భారీ కుంభకోణం అనేది, దాని గురించి పూర్తి ఎంక్వైరీ అనేది, విజిలెన్స్ ఎంక్వైరీ అనేది సిట్ రిపోర్ట్ అయితే రెడీ చేయడం జరిగింది. ఈ వారం రోజుల్లోపు ఏపీ డీజీపీ గారికి ఆ విచారణ కాగితం అందిన తర్వాత ఆయన తదుపరి ప్రభుత్వంతో మాట్లాడి దీని మీద ముందుకు వెళ్ళాలా లేదా అనేది ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుద్ది. ఏది ఏమైనా సరే మాజీ మంత్రి ఆర్కే రోజా గారు మాత్రం ఈ ఆడుదాం ఆంధ్ర అనే స్కామ్లో భారీగా దోచేశారని చెప్పి ఇప్పటికే కూడా ప్రధానమైన ఆరోపణలు కనబడుతున్నాయి. మరి ఈవిడ అరెస్ట్ అవుతారా లేదా అనేది మనం అయితే చూడాలి. కానీ ఇక్కడ ఆడుదాం ఆంధ్ర అనే స్కామ్లో ఎంతైతే దోచేశారో పబ్లిసిటీ అనేది అంతకంటే కూడా దారుణంగా చేసుకున్నారు. ఎందుకనంటే ఆటగాళ్ళకి ఇచ్చే ఈ క్రీడా సామగ్రి ఏవైతే ఉంటాయో వాటి మీద ప్రతి దాని మీద కూడా బాళ్ళు మీద, బ్యాట్స్ మీద, స్టాంపుల మీద, ఆఖరికి ఒక బ్యాట్స్మెన్, ఒక బ్యాటింగ్ చేసే ఆటగాడు తన ఇన్నర్ అండర్వేర్లో పెట్టుకునే సేఫ్టీ గార్డ్ ఏదైతే ఉంటుందో దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకొని పబ్లిసిటీ చేసుకోవడం అయితే జరిగింది. అంటే పబ్లిసిటీని ఏ రేంజ్లో చేశారనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇన్నర్లో పెట్టుకొని సేఫ్టీ గార్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి గారి ఫోటో వేసుకున్నారని అంటే ఎంత పబ్లిసిటీ జరిగిందనేది మనం అర్థం చేసుకోవాలి. పైగా ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో ఎవరైతే విన్నర్స్ ఉన్నారో, గెలిచిన ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు, వాళ్ళ బంధువుల్లో ఉన్న వ్యక్తులే అని చెప్పి చాలా కీలకంగా తెలిసింది. అయితే వాళ్ళకి బహుమతుల కింద ఏవైతే కప్పులు ఉంటాయో ఆ కప్పులు అనేవి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి నగదు రూపంలో ఇవ్వవలసిన అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఫస్ట్ ప్రైజ్ కింద లక్ష రూపాయలు, రెండో ప్రైజ్ కింద డెబ్బై ఐదు వేలు, యాభై వేలు ఇస్తామని ఏవైతే గతంలో కొన్ని వివరాలు చెప్పారో ఆ డబ్బులు ఏవి కూడా వాళ్ళ అకౌంట్లోకి వేయలేదు, కనీసం చెక్కు రూపంలో కూడా అందజేయలేదని చెప్పి విజిలెన్స్ ఎంక్వైరీలో తేలడం జరిగింది. అంటే ఆ పేరు చెప్పుకొని అన్ని విధాలుగా కూడా ఆ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంతో దోచేశారు అని చెప్పి చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి కొద్ది రోజుల్లోనే మాజీ మంత్రి ఆర్కే రోజా గారికి అయితే మాత్రం ఖచ్చితంగా ఉచ్చు బిగుస్తుంది, అరెస్ట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. నిన్నటి నుంచి కూడా ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన స్కామ్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి డీజీపీ గారికి అందబోతున్నాయని చెప్పి పెద్ద ఎత్తున మీడియా అంతా కూడా సర్క్యులేషన్ అవుతుంది.